Afternoon D S C aspirants. S A సోషల్కి prepare అయ్యేవాళ్ళు చూడండి, నేను ప్రతిరోజు అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచి, ఇంటర్మీడియట్ అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచి, అంటే ఒకరోజు హిస్టరీ, ఒకరోజు జాగ్రఫీ, వన్ డే. ఈ రోజుకి వచ్చి నేను పాలిటిక్స్లో ఫస్ట్ లెసన్ చూడండి, అక్కడ క్లియర్గా రాశాను. First lesson inter politics academy text book నుంచి, అంటే టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు యూజ్ అవుద్దని నేను ఫోర్ ఫోర్ లేకపోతే ఫైవ్ ఎన్ని బిట్స్ వీలైతే అన్ని బిట్స్ నేనైతే రాస్తున్నాను. నోట్స్ కూడా ఇస్తున్నాను, వీడియోలో నోట్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాను, చూడండి, అందరూ యూస్ చేసుకోండి. ఫస్ట్ అయితే చూడండి, ఫస్ట్ లెసన్ నుంచి important bits already one or two times వచ్చినాయి ఇవి బిట్స్, ఓకేనా. ఫస్ట్ బిట్ చూడండి, రాజనీతి శాస్త్రం ప్రాచీన గ్రీకు నగర రాజ్యాల్లో ఆవిర్భవించిందని రాజనీతి శాస్త్రవేత్తలు భావించారు, ఓకేనా. ప్రాచీన గ్రీకు నగర రాజ్యాలు, అసలు ప్రాచీన గ్రీ గ్రీకు నగరాలంటే ఏంటి? ఏథెన్స్, స్పార్టా, మాసిడోనియా, థేబ్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఓకే, ఇది కూడా అడిగాడు బిట్టు, ప్రాచీన గ్రీకు నగర రాజ్యాలు ఈ క్రింది వాటిలో ఏది అని అడిగాడు, కాబట్టి నేను అందుకనే ఇస్తున్నాను. నగర రాజ్యాలను నగర సమాజాలుగా వర్ణించింది ఎవరు? నగర రాజ్యాలను నగర సమాజాలుగా వర్ణించింది ఎవరు? ప్రొఫెసర్ కాల్టిన్ కాల్టిన్. ఫిలోఫోన్సిస్ యుద్ధం ఎప్పుడు జరిగింది? ఇది కొత్తగా ఉంది బిట్టు చూడండి. ఫిలోఫోన్సిస్ యుద్ధం జరిగింది క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై ఒకటి నుంచి నాలుగు వందల మూడు మధ్య జరిగింది, అంటే ఐదవ శతాబ్దంలో అనమాట. ఏథెన్స్లో హాస్య కవి, ఏథెన్స్లో హాస్య కవి ప్రముఖులు ఉన్నారు కదా, ఏథెన్స్లో చాలామంది ప్రముఖులు ఉన్నారు. వాళ్ళల్లో ఉన్న హాస్య కవి అంటే మనకి చాలామంది కవులు తెలుసు, వాళ్ళలో హాస్య కవి ఎవరంటే అరిస్టో పెయిన్స్. చూసారు ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేస్తే ఇంకొంతమందికి అందుద్ది, ఓకేనా. ఇంకొంతమంది చూస్తారు, అంటే టెక్స్ట్ బుక్ లేని వాళ్ళందరికీ ఉపయోగపడతాయి కదా, అందుకనే మీకోసం నేనైతే చేస్తున్నాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.